మీరు అన్నట్టు నిరుద్యోగుల విషయంలో మీరు సపోర్ట్ చేశారంటే అది యాక్సెప్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగాలు నోటిఫికేషన్ రిలీజ్ చేయమనో లేకపోతే ఇన్ టైంలో పరీక్షలు పెట్టమనో అది పోరాడడానికి ఒక అనుగుణంగా ఉంటుంది. బట్ ఈ ఫార్మాసిటీ కంపెనీ అనేది తెలంగాణకు కానీ కొడంగల్లో కానీ, అది కొడంగల్ కూడా తెలంగాణలో ఒక భాగమే, వస్తే తెలంగాణకు ఖ్యాతి పెరుగుతుంది, ఒక రకంగా డెవలప్మెంట్కు కారణం అవుతుంది, చాలా తక్కువ ధరకే మందులు లభ్యమవుతాయి కదా.
సో మేము ఫార్మా సిటీకి వ్యతిరేకం కాదు, మేము ఫార్మా సిటీకి ఎవరైనా కూడా ప్రజలు కూడా రైతులు కూడా అదే మాట చెప్తున్నారు.
ఇది ఒక రకంగా డెవలప్మెంటే కదా. ఉమ్,
నేను ఈ రోజు కూడా చూసిన రైతులు అందరూ కూడా అక్కడ చెప్పేది ఏంటంటే అది ఫార్మా సిటీ కాకుండా ఇంకేదైనా తీసుకురండి, మేము ఖచ్చితంగా మా భూములు ఇస్తామని చెప్పేసి ఒక రైతు చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాళ్ళు ఫార్మా సిటీకి వ్యతిరేకం కాకుండా వాళ్ళు ఏంటంటే వాళ్ళ భూములు అన్యాయంగా లాక్కుంటున్నారు, ప్లస్ దానివల్ల మాకు ఫ్యూచర్లో ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు మనకి ఆల్రెడీ ఒక ఫార్మాకి సంబంధించిన ప్లేస్ ఎక్వైర్ చేసి పెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అక్కడ అది కాదని చెప్పేసి ఇంకొక దగ్గర వాళ్ళ అల్లుడు కోసం అని చెప్పేసి కొడంగల్ ఆయన నియోజకవర్గంలో అవసరం లేని దగ్గర పోయి ప్రజల భూములు లాక్కొని చేయాల్సిన అవసరం ఏముంది?
ఉమ్,
ఒకవేళ చెయ్యాలి అనుకుంటే ఒక ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గంకి ఎమ్మెల్యే అండ్ ముఖ్యమంత్రి కూర్చొని మాట్లాడొచ్చు కదా.
ఉమ్,
మరి ఎన్నిసార్లు వాళ్ళ నియోజకవర్గంకి పోయిండ్రు?
ఉమ్. బట్ యాక్చువల్లీ లగచర్లలో ఏం జరిగిందని కలెక్టర్ ఏం చెప్తుండంటే, కేవలము వాళ్ళకు ఇష్టం ఉందా లేదా అని తెలుసుకునే ప్రయత్నం మాత్రమే మేము చేయబోయినాం, అంతేగాని వాళ్ళ భూములు తీసుకోవడానికి మేము వెళ్ళలేదు. అలా అడగడానికి వెళ్తేనే ఈ రకంగా దాడి చేశారంటే రైతులు అట్లా అడగడానికి వెళ్ళినప్పుడు చేయరు, దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయ డ్రామా ఉన్నది, వాళ్ళ హస్తం ఉందని చెప్పేసి.
9 నెలల నుంచి అడుగుతూనే ఉన్నారా అండి?
ఉమ్,
9 నెలల నుంచి ఇది నేను అన్నట్టు 1-2 మంత్స్ నుంచి కాదు కదా జరిగేది, 9 మంత్స్ నుంచి జరుగుతుంది.
అవును అవును.
9 మంత్స్ నుంచి జరుగుతున్నప్పుడు 9 మంత్స్ నుంచి అడుగుతూనే ఉన్నారా? సో వాళ్ళు ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ప్లానింగ్ లేదు అండ్ ప్రజలని కన్విన్స్ చేసే సత్తా లేదు.
మొదట భూములు తీసుకున్నారు. ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఏదైనా జరగాల, జరిగితే దాన్ని బీఆర్ఎస్ పార్టీకి అంటగట్టాలా? అది ప్రజలు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసుకొని జరిగిన దాన్ని మా పార్టీకి మా పార్టీ నాయకులకి అంటగట్టి అది మేము చేసినాం, ప్రతిదీ మేమే చేసినాం అంటే ఎట్లా చెప్పండి? అంటే ప్రజలకు తెలియదా ఎప్పుడు ఏం చేయాలో?
ఉమ్,
వాళ్ళకి ఆ మాత్రం అంటే అవగాహన ఉండదా? అంటే వాళ్ళ బాధను వ్యక్తం చేసుకున్న ప్రతిసారి బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడుతుందంటే ఏమన్నట్టు? మళ్ళీ వాళ్ళనే పెయిడ్ ఆర్టిస్ట్ అంటారు.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తే పెయిడ్ ఆర్టిస్టులు లేదంటే బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడుతుంది. మరి అధికారం లేనప్పుడు వాళ్ళు కూడా దీనికి వ్యతిరేకించిండ్రు కదా.
ఉమ్,
అప్పుడు ఫార్మాసిటీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు కూడా అక్కడ ఆ భూమి దగ్గరకు వచ్చి వ్యతిరేకించారు కదా.
ఉమ్, అవును.
సో మేము మాది ఎట్లుంటుంది అంటే డెఫినెట్గా వాళ్ళని కన్విన్స్ చేస్తాం, వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగానే మేము ల్యాండ్ అక్వజిషన్ ఎక్కడైనా కూడా చేసినాం, ఎక్కడ ఎవరిని ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళకి కావాల్సింది అంతా కూడా ఫుల్ఫిల్ చేసి వాళ్ళని సాటిస్ఫై చేసినాకనే వాళ్ళ ల్యాండ్స్ మేము తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ
వాస్తవానికి ఎక్కడ ఇబ్బంది పెట్టలేదని మీరు చెప్తున్నారు, కానీ ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా ముఖ్యమంత్రి ఎవరైనా సరే రైతులు మాత్రం ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అది బీఆర్ఎస్ లో కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ లో కావచ్చు.
కానీ ఇంత వరస్ట్గా జరగలేదు కదా. మీరు 10 నెలలు 11 నెలల అసలు మొత్తం రాష్ట్రంలో ఏం జరుగుతుందని ఎవరు హ్యాపీగా ఉన్నారు మీరు చెప్పండి?
జరగలేదా? ఉమ్,
మీరు గ్రౌండ్ రిపోర్ట్ తీస్తే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు పోయినాయి, దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు.
ఉమ్, ఉమ్,
రోజుకొక డ్రామా క్రియేట్ చేస్తున్నారు.
I mean development గురించి ఎవరు మాట్లాడట్లేదు.
హ్మ్.
ఇప్పుడు రాష్ట్రంలో ఏం నడుస్తుంది? హైడ్రా, ఫోర్త్ సిటీ, ఈ ఫార్మర్స్ ఇష్యూ, ఇవన్నిటిని కూడా డైవర్ట్ చేయడానికి రోజుకొక I mean ఏమంటారు, ఒక ఇష్యూని తీసుకొని వచ్చి బీఆర్ఎస్ పార్టీకి, అంటే మీరు చూసుకుంటే స్టార్టింగ్ ప్రభుత్వంకి తెలుసు అసలు తెలంగాణ రాష్ట్రం ఎంత అప్పులో ఉంది, ఎంత ఆర్థికంగా ఉంది అనేది అంత వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఉండే కదా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అంతా కూడా వాళ్ళకి ఆ మాత్రం అవగాహన లేకుండానే వాళ్ళ గ్యారంటీల గురించి ప్రామిస్ చేసిండ్రు.
అవును. అవును. హ్మ్.
సో వాళ్ళకి తెలిసే చేసిండ్రు కదా. వాళ్ళకి తెలిసి చేసిన తర్వాత కూడా ఆయన పవర్లోకి రాకముందు లంక బిందెలు ఉంటాయి కదా అని చెప్పి వచ్చినాను అనుకుంటారు. వచ్చిన తర్వాత ఏమంటాడు, అసలు రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయింది, కేసీఆర్ ఏం మిగిలించలేదు, అంతా అప్పులు చేసిపోయినాను.
హ్మ్. హ్మ్.
కేవలం అప్పులే కనిపిస్తున్నాయా, ఆస్తులు కనిపిస్తలేవా, అభివృద్ధి కనిపిస్తలే? ఇప్పుడు జరిగిన అభివృద్ధి అంతా కూడా మళ్ళీ వాళ్ళ ఖాతాలో వేసుకుంటున్నారు.
హ్మ్.
నష్టాన్నంతా బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళు అంటగడుతున్నారు.
హ్మ్.
లాభము పాజిటివ్ అంటే ఏదైనా మంచి జరిగే విషయం ఏదున్నా కూడా మేము చేసినాం.
హ్మ్.
11 నెలల నుంచి వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏందండి?
హ్మ్.
మేము కార్పొరేటర్స్ గుండి మేము ఒక్క పైసా డెవలప్మెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు దాకా మేము గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందలేదు.
హ్మ్. హ్మ్.
11 మంత్స్ నుంచి మేము చాలా ప్రపోజల్స్ పెట్టినాం.
హ్మ్.
అది కాక ఎలక్షన్స్కి ముందు మేము చాలా డెవలప్మెంట్ I mean proposals పంపించిన వాటిని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది.
అంటే కావాలనే చేసిర్రంటారా?
ఏవైతే అఫ్ కోర్స్ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరిగే డెవలప్మెంట్ కూడా మా దగ్గర ఏదైతే కొన్ని వర్క్స్ జరుగుతున్నాయో అవి ఎలక్షన్స్ ముందు శాంక్షన్ అయ్యి I mean కాంట్రాక్టర్స్కి అలాట్ అయినాయి కాబట్టి ఆ వర్క్స్ మాత్రమే జరుగుతున్నాయి.
హ్మ్.
ఎక్కడ పోయినా 6 గ్యారంటీల గురించి మాట్లాడుతున్నారు.
హ్మ్.
యాజ్ ఎ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా మాకే ప్రభుత్వం నుంచి ఏ క్లారిటీ లేకపోతే మేము ప్రజలకు ఏం చెప్పగలుగుతాం? ఆ ఫామ్స్ అని తీసుకున్నారు కదమ్మా, మరి ఆ ఫామ్స్ ఏవి? ఇప్పుడు సర్వే అని బీసీ సర్వే అని వస్తారు, అది అట్లనే ఉంది. మేము మాకు స్కీమ్స్ కావాలని చెప్పేసి మా పనులన్నీ వదులుకొని లైన్లలో నుంచొని అవన్నీ సబ్మిట్ చేసాం. కానీ ఇప్పుడు దాకా మాకు ఒక్క స్కీమ్ కూడా రాలేదు.
హ్మ్.
కేవలం మా ఫ్రీ బస్ తప్ప ఫ్రీ బస్ కూడా మాకు సాటిస్ఫాక్షన్ లేదు, మమ్మల్ని చాలా హీనంగా చూస్తున్నారని చెప్పి మహిళలు చెప్పడం జరుగుతుంది.
ఫ్రీ బస్ వల్ల మహిళల్ని హీనంగా చూస్తున్నారా?
అఫ్ కోర్స్ వాళ్ళే చెప్తున్నారు కదా, నేను కాదు కదా చెప్పింది.
హ్మ్.
నేను పోలేదు, కానీ నాకు వచ్చి చాలా మంది చెప్పినారు, మీరు వెళ్ళి అడగచ్చు, మీ గ్రౌండ్ రిపోర్ట్ తీయచ్చు, మమ్మల్ని పైసలు ఇచ్చి మేము టికెట్ కొన్న మమ్మల్ని కూర్చోండి అని చెప్పి మర్యాద ఇస్తుండే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏం ఫ్రీ బస్ అని అసలు బస్సులు కూడా ఆపట్లేదు, ఎక్కడో దూరంలో ఆపుతున్నారు అండ్ సీట్లు ఉండట్లేదు, దానికి మేము కొట్టుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో పెట్టినప్పుడైనా ఒక సిస్టమేటిక్గా పెట్టి బస్సెస్ ఇంక్రీజ్ చేసి దానికి ఒక టైమింగ్స్ పెట్టి పెట్టినా బాగుండు.
హ్మ్.
ఓకే ఫ్రీ బస్ పెట్టినా అది ఒక ఏజ్ వాళ్ళకి పెట్టున్నా బాగుంటుండే. ఇప్పుడు మీలాంటి వ్యక్తులు బస్సు ఎక్కాలంటే ఎంత కష్టం అవుతుంది జెంట్స్కి.
<chuckles> హ్మ్.
ఇప్పుడు మహిళల గురించే కాదు కదా, మీరు కూడా కొంతమంది ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు బస్సులలో ట్రావెల్ చేస్తారు, చాలా మంది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని డిపెండ్ అయి ఉంటారు, కొంతమంది ఎఫర్ట్ చేయలేని వాళ్ళు బస్సులలో పోతారు, రోజు ఇంకా నుంచోనే పోయే పరిస్థితి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే మగవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతుండ్రు ఈ స్కీమ్ వల్ల.
హ్మ్. హ్మ్.
సో ఏది చేసినా నా
మరంటే ఇప్పుడు సరే మీరు ఫ్రీ బస్ గురించి చెప్తున్నారు. రకరకాల ఇబ్బందులు మీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా జరిగినాయి గదా! ఇది ఇప్పుడు మీరు ఫ్రీ ఫ్రీ బస్ అనేది ఒకటి ఎగ్జాంపుల్ తీసుకున్నారు. వాళ్ళు ఏదైతే మహిళలకు ఉచితంగా పెట్టడం వల్ల పురుషులకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నారు. అటువంటి ఎగ్జాంపుల్స్ బీఆర్ఎస్ పాలనలో 10 ఏళ్లలో కూడా చాలా ఉన్నాయి. మరి మీరు దళిత బంధు చేపట్టిండ్రు, దళితులకు ఇచ్చిండ్రా?
ఒకటి చెప్పండి. అవును.
పూర్తి స్థాయిలో ఇచ్చిండ్రా? ఓ 10 మందికి ఇచ్చిండ్రు.
మేము ఏదైతే అనుకున్నా 10 మందికి ఇవ్వలే. మాకు ఎన్నైతే ఇయ్యాలని చెప్పారో అన్ని మాత్రం మేము ఇవ్వగలిగినాం. ఒక డివిజన్లో ఒక కాన్స్టిట్యున్సీకి ఎగ్జాంపుల్ ఫస్ట్గా ఒక ఫస్ట్ 10 మెంబర్స్కి అన్నారు.
అందరికి ఇచ్చిండ్రా? అందరికి ఇచ్చిండ్రా?
ఆ 10 మెంబర్స్ మేము ఇచ్చాం. తర్వాత ఒక 50 మెంబర్స్కి అన్నారు. ఆ 50 మెంబర్స్ మేము ఇవ్వడం జరిగింది.
ఇచ్చారా? లేకపోతే ఎమ్మెల్యేలు కమిషన్లు తీసుకొని 10 లక్షలకు 3 లక్షలు పట్టుకొని 7 లక్షలు స్వయంగా కేసీఆర్ గారు ఒక సభలు అన్నారు, ఎమ్మెల్యేలు చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నారు, ఈ రకంగా ప్రజల పట్ల చేయొద్దు అని మీ నాయకుడు నోటి నుండే వచ్చిన మాటలు ఇవి.
అది కూడా మీరు ఎక్కడో ఒక దగ్గర జరిగిన ఇన్సిడెంట్ని అందరికీ ఆపాదించడం కరెక్ట్ కాదు.
మీ నాయకుడే చెప్పిండండి, ఇది నా మాట కాదు.
నేను అదే అంటున్నా, ఎక్కడో ఒక దగ్గర ఇబ్బంది అయితే దాన్ని అందరికీ ఆపాదించడం కరెక్ట్ కాదు.
అట్లంటే మీ నాయకుడిదే తప్పైద్ది, నాది కాదు.
దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇక ఇప్పుడు జరిగింది జరిగిందని ఒప్పుకునే ధైర్యం మాకు ఉంది కాబట్టి మా నాయకుడు ఒప్పుకున్నాడు. మా పార్టీలో కూడా జరిగింది, అట్లాంటివి జరగద్దు, మేము ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటాం, ఎవరు అట్లా చేసినా కూడా మేము ఊరుకునేది లేదని చెప్పిండు. అట్లా ఎవరు చెప్తారండి? ఎవరు చెప్పరు. మా నాయకుడు కాబట్టే చెప్పిండు. జరిగి ఉండొచ్చు, తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం మేము కూడా చేసినాం. కానీ ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం చేయలేదు. ప్రజలు ఇంత ఘోరంగా రోడ్ల మీదకి వచ్చి 10 నెలల కాలంలోనే ఒక ముఖ్యమంత్రిని ఇంత ఘోరంగా తిట్టే వాళ్ళని నేను ఇప్పుడు దాకా చూడలే. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను యాక్చువల్గా పాలిటిక్స్కి చాలా దూరంగా ఉంటా.
అవును.
నాకు అసలు రాజకీయం అనేది ఎక్కువ తెలియదు. నేను కేవలం బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత